ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే. సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి. మనస్థితి మన జీవితాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుందో ఈ రెండు శ్లోకాల్లో చెప్పబడింది. మనిషి ఇంద్రియ విషయాలపై దృష్టి పెడితే ఆ విషయాల మీద కోరిక పుడుతుంది. ఆ కోరిక వలన కోపం అనేది వస్తూ ఉంటుంది. అంటే అనవసరమైనటువంటి విషయాలని మనం ఎక్కువగా ఆలోచించడం మొదలు పెడితే ఆ ఆసక్తి వలన వాటి మీద ఇంట్రెస్ట్ పెరిగిపోతూ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ వలన అనవసరంగా మనం కోపానికి గురవుతూ ఉంటాము. కోపం వలన మోహము, మోహం వలన జ్ఞాపకశక్తి నశిస్తుంది. జ్ఞాపకశక్తి ఎప్పుడైతే నశిస్తుందో మనిషి పతనానికి అదే కారణమవుతుంది. అదే ఈ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు మనకి ఉపదేశించినటువంటి సందేశం. నేను మీ Soujanya, spiritual wellness coach and Sanskrit tutor. మీకు కూడా భగవద్గీతని, దాంట్లో ఉన్నటువంటి సారాంశాన్ని సరైనటువంటి విధంగా అర్థం చేసుకోవాలనేటటువంటి ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ మీ 9494335642. ధన్యవాదాలు.